ఫ్రెండ్స్, మనం కనుక చూసినట్టయితే నిన్న బిగ్ బాస్ హౌస్లో గ్రాండ్ ఫినాలే ముందు చాలా పెద్ద గందరగోళం జరిగింది. శివాజీ గారు మామూలు మనిషి కాదు. ఆ, కళ్యాణ్ విషయంలో ఆయన ఏం చేశారు, అసలు ఏం జరిగింది అనేది కనుక చూస్తే నిన్న ప్రమోషన్స్లో భాగంగా శివాజీ గారు, లయ అందరూ వచ్చారు, బాగానే ఉంది, అంతా బాగానే ఆడుకున్నారు, మంచిగా ఉంది. అయితే ఈ సినిమాలో ఇమాన్యుల్ కూడా ఉండటం జరిగింది. సో ఇమాన్యుల్కి శివాజీ గారికి మధ్య సూపర్ బాండింగ్ ఏర్పడింది. అలాగే డెమాన్ పవన్తో కూడా చాలా బాగా మాట్లాడారు, ఎందుకంటే శివాజీకి డెమాన్ పవన్ అన్న కూడా చాలా ఇష్టం. ఓకే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే నిన్న ఒక పాట వేశారు వాళ్ళు వెళ్ళిపోయే ముందు. ఏంటది? గ్యాంగ్ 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 లీడర్ అని ఒక పాట వేశారు కదా. అయితే ఆ పాట ప్లే చేసిన వెంటనే, అంటే గ్యాంగ్ లీడర్ అని రాగానే డైరెక్ట్ శివాజీ గారు మన కళ్యాణ్ వైపు చూపించి గ్యాంగ్ గ్యాంగ్ లీడర్ అంటూ అద్దంలో చేస్తున్నారు అనమాట. ఆయన స్పెషల్గా గ్యాంగ్ లీడర్ అని ఎందుకు అనాలి? విన్నర్ కళ్యాణి అనేసి తనకి తెలుసు. అక్కడ పక్కన ఇమాన్యుల్ ఉన్నాడు, లేకపోతే తనకి తాను గ్యాంగ్ లీడర్ అనుకోవచ్చు, ఏదైనా జరగచ్చు. యాక్చువల్లీ వచ్చిన తర్వాత కూడా శివాజీ గారు కళ్యాణ్తో అంతే సూపర్గా, అంటే అందరితో మాట్లాడినట్టే ఆయన మాట్లాడారు, పెద్ద స్పెషల్గా ఏం మాట్లాడరు. కానీ అసలు ఆల్మోస్ట్ మీరు చూడండి, ఈ వీడియో ఆపేసి మీరు చూడండి ఒకసారి, హాట్స్టార్కి వెళ్ళి చూడండి, దాదాపుగా వన్ మినిట్ పాటు శివాజీ గారు ఆ మన కళ్యాణ్ని చూపిస్తూ ఉన్నారనమాట, గ్యాంగ్ లీడర్ గ్యాంగ్ లీడర్ అంటే ఏంటి అర్థం, ఆయనే విన్నర్ అనేసేసి. అయితే ఇక ఆ తర్వాత ఇమాన్యుల్తో కూడా మాట్లాడడం జరిగింది. మ్యాటర్ ఏంటంటే, మనకు తెలిసిన అప్డేట్ ఏంటంటే ఇమాన్యుల్కి హింట్ వెళ్ళిందంట, విన్నర్ రేస్లో నువ్వు లేవు అనేసేసి. సో దాని ప్రకారము ఆ ఇమాన్యుల్ చాలా బాధపడ్డాడంట. ఫోర్త్ పొజిషన్లో ఎలిమినేట్ అయిపోయిన ఇమాన్యుల్ చాలా చాలా బాధపడ్డాడంట. మరి శివాజీ గారు బిగ్ బాస్ సీజన్ నైన్కి బజ్ హోస్ట్ అయ్యి ఉండి కూడా ఆయన బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు అంటే మీకు అర్థమైపోయి ఉండాలి ఏమని, అక్కడ ఆయన చక్రం తిప్పారు. బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి స్ట్రెస్ పెరగటం వల్లే ఈ రకంగా ఆయన ఓవర్ అంటే ఆ ఓవర్ ఎగ్జైట్మెంట్ కానీ దీనికి కనుక సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వడం కోసం అనమాట. ఈ వీడియో నచ్చిందా మీకు కూడా? ఆ అబ్జర్వేషన్ అనేది తెలిసిందా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. కళ్యాణ్ వినర్ అనుకుంటున్నారా, తనుజ వినర్ అనుకుంటున్నారా, అది కూడా మాకు చెప్పండి.